నిన్ను వెంటాడుతుంది. ఈ పరిశుద్ధ గ్రంథము లయమైపోయినప్పుడు వాక్యము తెలియక అల్లాడిపోతావు. యెహెజ్కేలుకి చెప్తున్నాడు దేవుడు, ఇదిగో ఈ యొక్క ఆహారాన్ని తినుము, ఇది ఈ పుస్తకాన్ని నువ్వు తినుము అన్నాడు. ఎవరికి? యెహెజ్కేలుకి. యెహెజ్కేలు నోట్లో తింటూ ఉండగా చాలా మధురంగా ఉందయ్యా, కడుపులోకి వెళ్తే చేదుగా ఉందయ్యా అన్నాడు. రానున్న దినాలు ఇదే జరగబోతుంది. మధురమైన వాక్యాన్ని చేదుకరంగా చేసేస్తున్నారు. రానున్న దినాలు ఈ పరిశుద్ధ గ్రంథం నీ దగ్గర ఉండదు. సైతాను తప్పుడు బోధలు నీలోకి ఎక్కువైపోతాయి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నువ్వెందుకంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించలేదు కాబట్టి వాళ్ళ మాటలకు లోబడిపోతావు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ రాత్రికాల వాక్యాన్ని ధ్యానించు. ఆచార భక్తి కాదు, ఎప్పుడో ఒక ఆదివారం తీసుకెళ్ళి బైబిల్ పైన పెట్టు కింద పెట్టు, ఇది కాదు. ముందు నీ హృదయంలో దేవుని వాక్యాన్ని ఉంచుకో. ఎవరైనా నిన్ను మోసం చేయటానికి వచ్చినప్పుడు ఆ వాక్యము ద్వారా దేవుడు నీతోనే చెప్తా ఉంటాడు, ఇదిగో పలానా అధ్యాయంలో ఇలా లేదు కదా, నువ్వు ఎందుకు అబద్ధ బోధలు చేస్తున్నావు? దేవుడు ఎందుకని ఇలా నువ్వు చెప్పడానికి నీ వాక్యములో దేవుని మాటలు ఉండాలి, నీ హృదయంలో దేవుని మాటలు ఉండాలి. ఈ రోజున పరిశుద్ధ ఆత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, వాక్యాన్ని ధ్యానించండి. రానున్న దినాలు భయంకరమైన దినాలు. ఆచార భక్తి చేయవద్దు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఆచార భక్తికి లోబడుతున్నావంటే నువ్వు దేవుని వాక్యాన్ని అసలు ధ్యానించట్లేదే, ధ్యానించట్లేదు. జీవపు ఊటలు కలిగే మాటలు ఈ మాటలు. ఈ వాక్యము ద్వారా అనేక మంది రక్షించగలిగిన మాటలు. ఈ గత ఇప్పుడు జరుగు కొన్ని కొన్ని ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఏమవుతుందంటే బైబిల్ని తగలబెట్టేస్తున్నారు. అమెరికా కొన్ని కొన్ని దేశాలు అయితే బైబిల్ని నాశనం మొత్తం కాల్ చేస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే భయంకరంగా బైబిల్ చదువుతున్నారని చెప్పి బైబిల్ ఆ షాపులన్నీ మూపిచ్చేసి వాటిని తగలబెట్టేస్తున్నారు. రానున్న దినాలు మన భారతదేశాన్ని దేవుని కృపను బట్టి నీ చేతిలో పరిశుద్ధ గ్రంథం వచ్చింది, ధ్యానించు. ఏ ఖాళీ టైంలో ఉన్నా సరే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించు, ధ్యానించు. దేవుని మాటలు నిత్యము దేవుని వాక్యాన్ని ధ్యానించు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తగలబెట్టినా సరే నీ హృదయంలో దేవుని వాక్యం ఉండిపోద్ది, నీ తలంపులో దేవుని వాక్యం ఉండిపోద్ది. అప్పుడు ఎవరైనా తప్పుడు బోధలు చేస్తావంటే ఇది దేవునికి వ్యతిరేకం అని నువ్వు చెప్పగలుగుతావు. ఈ మధ్య కొన్ని కొన్ని సంఘాలు ఏర్పడినాయి, తండ్రి సంఘం అని, తల్లి సంఘం అని. కొంతమంది వచ్చి, ఇదిగో పరిశుద్ధ తండ్రి ఎలాగున్నాడో పరిశుద్ధ తల్లి ఉంది, పరిశుద్ధ యెరూషలేము తల్లి ఉందని యెహోవా అనే బోధలు నేర్పుతున్నారు ఈ మధ్య. ఒకరోజు నేను ఇదే అక్కడికి వెళ్తుండగా ఒక ప్రాంతానికి వెళ్ళాను, తెనాలి ప్రాంతానికి.
తెనాలి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయన ఒక కుర్రవాడు నా దగ్గరికి వచ్చాడు. అయ్యా మీరు పరిశుద్ధ దేవుని అక్కడ కల్వరి టెంపుల్ పరిచర్యకి వెళ్ళామాట. ఆ సాయంత్రం ఆ పొద్దునంతా పనిచేసుకొని సాయంత్రానికి ఇక మీటింగ్ జరుగుతుందనగా స్నానం చేయడానికి నీళ్ళు లేకపోతే ఒక పంపు దగ్గర స్నానం చేస్తూ ఉండి అక్కడి నుంచి వస్తూ ఉండగా ఒక కుర్రవాడు నాకు తగిలాడు. అయ్యా నేను ఒక ఫాంప్లెట్లు ఇస్తాను అన్నాడు. సరే అయ్యా ఫాంప్లెట్లు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మీకు ఒక విషయం చెప్పాలి, మీకు టైం ఉందా అన్నాడు. నాకు మీటింగ్ టైం అవుతుంది చెప్పు నేను అంటాను అన్నాను. అతను ఏమంటున్నాడంటే పరిశుద్ధ పరలోకం ఎలాగుందో పరలోక తల్లి అనే ప్రాంతం ఉందన్నాడు. అది ఎక్కడుందయ్యా బైబిల్లో నేను అడిగాను. పలానా బైబిల్లో పలానా చోట ఉంది, పలానా చోట ఉందని చూపిస్తున్నాడు. సరే చూపించన్న, చదివి. అది పరిశుద్ధ తల్లి యెరూషలేము తల్లి అంట. ఏంటి
పరిశుద్ధ తల్లి
యెరూషలేము తల్లి గురించి చెప్తున్నాడు. అప్పుడు నేను అన్నా, ఒక రోజున యేసు ప్రభు వారు ఇదే యెరూషలేము దగ్గరికి వెళ్ళి ప్రవక్తలు చంపేదానా అన్నాడు. మరి నువ్వు యెరూషలేము తల్లి అంటున్నావు, నువ్వు ఎక్కడ బైబిల్కి దీనికి పొంతం లేదా అని వాక్యము చూపించాను. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో ఉంటుంది ఈ మాట. ప్రవక్తలు చంపేదానా అన్న మాట అన్నాడు. మరి నువ్వేంటి తల్లి అంటున్నావు? ప్రవక్తలు అంటే సేవకులు చంపే యెరూషలేముని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అన్న. దెబ్బ మాట లేదు ఇక. ఆ జ్ఞానం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. లేదా లేదు, నేను కూడా నిజంగా యెరూషలేం మంది యెరూషలేం తండ్రి ఉన్నట్టుగా యెరూషలేం తల్లి కూడా ఉందేమో అని నేను అనుకునేవాడిని. నేను యెరూషలేం తల్లి అని కానీ మరియమ్మ తల్లి ఏమో అనుకున్నా నేను. కాదు కాదన్నాడు. అయితే ఏంటంటే దాని గురించి ఈ రోజున ఇలాంటి బోధలు ఎక్కువైపోయింది. బాప్తీసం కూడా ఎలా తీసుకోవాలంటే వాళ్ళు తల్లి పేరట తీసుకోవాలంట.
తల్లి పేదరా.
యేసునామంలో బాప్తీసం తీసుకోవాల్సింది పోయి తల్లి పేరట తీసుకోవాలని బైబిల్లో ఎక్కడుందో నాకు చూపించాను. చూపించా, ఎక్కడా లేదు. పరిశుద్ధ గ్రంథాన్ని తిరగేశాడు తిరగేశాడు. ఎక్కడ? అపోస్తుల కార్యంలో ఉందా? తీ. ఎక్కడుంది చూపించు అన్న. మాట్లేదు. లేనిపోని నీకెవరు చెప్పారు ఈ మాటలన్న? మా సేవకుడు చెప్పాడు. మీ సేవకుడు చెప్పినప్పుడు ఆయన ఫోన్ నెంబర్ నాకు ఇయ్యను. అర్థమవుతుందా? ఆయన ఫోన్ నెంబర్ ఇయ్యి. మా సేవకుడు ఫోన్ నెంబర్ ఇస్తాను. మరి ఎందుకు తప్పుడు బోధలు చేస్తున్నారు? ఇక్కడ బైబిల్లో లేనివి కొత్తవి ఎందుకు రుచిస్తున్నారు? కొత్తవి ఎందుకు నేర్పిస్తున్నారు? దేవుడు అంతిమ దినాల్లో ఇలా చేయొద్దని దేవుడు చెప్పాడుగా అన్న. దెబ్బకే భయపడిపోయాడు. ఆ సార్ ఫోన్ చేసి చేయి చేయి అంటే నేను మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేస్తాడు.
అంటే మీ సార్కే భయం వేస్తుంది, వద్దు ఇలాంటివి వద్దు, మేము ఎవరో కాదు కల్వరి టెంపుల్లో నిత్యము పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించే వాళ్ళము, మాతో పెట్టుకోవద్దని చెప్పాను. అప్పుడు ఆయన భయపడిపోయి అప్పుడు అన్నాడు, నిజంగా యెరూషలేము తల్లి లేదు, అబద్ధం. దేవుడే చెప్తున్నాడు, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలు చంపేదానా అన్నాడు. ఒక యెరూషలేము తల్లి ఉంటే మరి ప్రవక్తలు ఎందుకు చంపిద్ది, సేవకులను ఎందుకు చంపిద్ది అనేసరికి అందుకే ఈ రోజున తప్పుడు బోధలు ఎక్కువైపోతున్నాయి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు. ఆచార భక్తితో కాదు నువ్వు వెళ్ళాల్సింది, మనస్ఫూర్తిగా దేవుడి దగ్గరికి వెళ్ళాల. నీ హృదయముతో వెళ్ళాలి. నా దేవుడితో ఈరోజు నేను గడపాలి, నా దేవుడికి నా సమస్యలని నేను చెప్పుకొని ఆయన నుండి సమాధానం పొందుకోవాలని వెళ్ళే మనసు నీలో ఉండాలి. ఈరోజున అలా కాదు. ఆదివారం తలస్నానం చేయాలి, కొత్త బట్టలు వేసుకోవాలి, వెళ్ళాలి. దేవుడికి నచ్చదు వేషధారణ. నీ పై రూపాన్ని దేవుడు చూడడు, నీ అంతరంగం చూసే దేవుడు ఆయన. నీ అంతరంగంలో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, ఏ తలంపుతో ఉన్నావో అది చూస్తాడు తప్ప నీ బాహ్య రూపాన్ని చూసి అబ్బా ఇతను అందగా ఉన్నాడు. అక్కడ అదే జరిగింది, దావీదులో కూడా అదే జరిగింది. యెషీ దగ్గరికి వెళ్ళి సమూయేలు ప్రవక్త అన్నాడు, అయ్యా ఇతను చాలా అందంగా ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు, ఈయన ఎంచుకుంటావంటే నాకు ఈయన వద్దన్నాడు. అలా ఏడుగురు అయిపోయారు. ఆఖరి వాడు ఎవరు వచ్చారు?
దావీదు.
దావీదు మట్టి వాసనతో వస్తూ ఉండగా ఇతను కావాలా నీకంటే నాకు ఇతనే కావాలన్నాడు. నువ్వు బాహ్య శరీరాన్ని చూసావు సమూయేలు, నేను అంతరంగం చూసేవాడిని. ఏం చూశాడు?
అంతరంగం.
దావీదు యొక్క విరిగి నలిగిన హృదయాన్ని చూశాడు. వీళ్ళకంత గర్వం కలిగిన వాళ్ళు, గర్వం కలిగిన వాడు దేవుడు ఇష్టపడ్డు. ఈరోజు నీ గర్వం కూడా ఎక్కువైపోతుంది. ప్రార్థన చేస్తున్నానే గర్వం, నేనే ప్రార్థన చేస్తున్నా నాకు విజయాలు వస్తున్నాయనే గర్వం, ఇది కాదు దేవుడికి కావాల్సింది. నీ హృదయము కావాలి దేవుడికి. నీ హృదయములో ఉన్న ఏ కల్మషం లేని మనసు కావాలి దేవుడికి. ఈరోజు నువ్వు ఆచార భక్తి చేయటం ద్వారా, దేవుని వాక్యాన్ని ధ్యానించలేకపోవటం ద్వారా ఈరోజు నువ్వేమైపోతున్నావంటే నిజాన్ని గ్రహించలేకపోతున్నావు. ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తున్నావు. అబ్రహాముకు దేవుడు చెప్పాడు, నీకు వాగ్దాన కుమారుని ఇస్తానయ్యా అన్నాడు. ఆ వాగ్దాన కుమారుని ఇస్తానంటే దేవుడు ఇస్తాడన్న నమ్మకం ఉండాలి కదా. ఫస్ట్ నమ్మాడు అబ్రహాము, దేవుడిని నమ్మాను, అది నీతిగా ఎంతబడిన అప్పుడు దాకా బాగానే ఉన్నాడు. ఎప్పుడైతే తన భార్య నాకు ఎలాగో పిల్లలు పుట్టరు కాబట్టి నా దాసు ద్వారా, ఏ ద్వారా, ఆగరను పెళ్లి చేసుకో, ఆగర ద్వారా నాకు పిల్లలు పుడతారు అని మాయ చేసింది.
నా
అప్పుడైనా దేవుడికి ప్రార్థన చేయాలి అబ్రహాము, అయ్యా ఇలా ఆగర్ని నా దగ్గరికి తీసుకొస్తున్నారు, పెళ్లి చేసుకోమని నేను ఏం చేయను అని అడగాలి కదా. అడగల. ఇక భార్య చెప్పిందని ఆగ. అప్పుడు ఏమైపోయింది? ఇంకొక జన్మ ఏర్పడింది. అదే ఏం జన్మ అది?
ఒక్క తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు. అబ్రహాము దేవునికి ప్రార్థన చేయాలి, అయ్యా ఈ పరిస్థితి ఇలా వచ్చింది, మరి నువ్వేమో వాగ్దాన కుమారుడు సారా ద్వారానే ఇస్తానన్నావు, ఇప్పుడు ఆగర్ని చేస్తున్నా, మరి నేనేం చేయను ప్రభువా అని దేవుణ్ణి అడిగితే దేవుడు చెప్పేవాడు. కానీ తొందరపాటు తన భార్య చెప్పిందని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. ఏమైపోయాడు తర్వాత? ఈ రోజున రెండు తెగలు కొట్టుకునేవాడి కారకుడు ఎవరయ్యారంటే అబ్రహాం అయ్యాడు. విశ్వాసులు తండ్రే, కానీ రెండు తెగలు కొట్టుకునేవారుగా అయిపోయారు. ఇప్పుడు ఇశ్రాయేలు ఎవరు? ఇస్సాకు. ఈ సారాకు సంబంధించిన కుమారుడు, వాగ్దాన పుత్రుడు ఇస్సాకు. ఆ ఇస్సాకు నుండి యాకోబు వచ్చాడు. ఆ యాకోబే ఇశ్రాయేలుగా మారారు. ఇప్పుడు ఆ ఇస్రాయేల్ దేశం మీద ఈ రష్యా వాళ్ళకి యుద్ధం ఎందుకు జరుగుతుంది? తెగ కొట్టుకుంటున్నారు. ఇస్మాయిల్ తెగ, ఇస్సాకు తెగ రెండు కొట్టుకుంటున్నారు. ఈ రోజు కూడా కొట్టుకుంటున్నారు. దీనికి కారణం ఎవరంటే అబ్రహాము తొందరపాటు నిర్ణయం తీసుకోవడం. అదే దేవుణ్ణి అడుగుంటే ఈ పాటికి యుద్ధం ఉండేది కాదు. ఇస్రాయేల్ మీద వాళ్ళు తిరగబడే వాళ్ళే కాదు, అన్నదమ్ములే వాళ్ళు. మళ్ళా ఇస్రాయేలు, రష్యా వాళ్ళు వీళ్ళందరూ అన్నదమ్ములే. ఇరాన్, ఇరాక్ వీళ్ళందరూ అన్నదమ్ములే. తండ్రి ఒక్కడే కానీ తల్లులు వేరు. ఈ రోజున అలాంటి దుస్థితి తెచ్చుకుంటున్నారంటే కారణం తెలియక ఆచార భక్తి, ఆచార భక్తి, ఆచార భక్తి దేవుడికి మెచ్చాడు. నువ్వు ఆచార భక్తి చేయడానికి దేవుడు చెప్తున్నాడు, అమ్మా నువ్వు ఆచార భక్తి కాదమ్మా, నా దగ్గరికి రావాలి. నువ్వు నేను నిన్ను సృష్టించుకున్న తండ్రిని, నేను నిన్ను సృష్టించుకున్నాను. తల్లి గర్భాన్ని వేసి ఈ రోజు వరకు ఇన్ని 50 సంవత్సరాలైనా 60 సంవత్సరాలైనా నిన్ను కాచి కాపాడుకుంటూ వస్తున్న వాడను. నేను నీ తండ్రిని, నా కుమార్తె నా దగ్గరికి రా అని దేవుడు అడుగుతున్నాడు. ఆయన కర్మలు చాపి అడుగుతున్నాడు. నువ్వు వెళ్ళటానికి ఏంటో మరి ఆ సాకులు చెప్తున్నావు. దేవుని మందిరంకి వెళ్ళడానికి ఏమైనా ఆరోగ్యం బాగాలేదా, ఎవరైనా ప్రార్థన చెప్తే నాకు ఈరోజు వెళ్ళాలా మనం? గర్వం, అహంకారం. వాళ్ళు ఎందుకు పిలిచారు? వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగోలేదు, మా కొరకు ప్రార్థన చేస్తారని ప్రార్థన అవసరత అడిగితే నువ్వేం చేస్తున్నావు? మేము తిండి కోసం వెళ్తున్నావా? ఇలాంటి మాటలు అంటున్నారు ఈ మధ్య చాలామంది. పాపం వాళ్ళు ఎందుకు పిలిచారు? తిండి కోసం పిలిచారా? నువ్వు తింటకు రమ్మని పిలిచారా? అయ్యా మా పరిస్థితులు బాగోలేదు, మా కొరకు మా బలం చాలట్లేదు కాబట్టి మీరందరూ వచ్చి మా కోసం ప్రార్థన చేయండి. ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయమని అడిగినప్పుడు నువ్వెందుకు వెళ్ళలేకపోతున్నావు?
ఎందుకు వెళ్ళలేకపోతే దేవుడు అడుగుతాడు, ఒక రోజు లెక్క అడుగుతాడు. వాళ్ళు నీ ఇంటికి వచ్చి వాళ్ళు చెప్పారు, లేదా మందిరంలో చెప్పారు, అమ్మా ప్రార్థనకు రావాలమ్మా, కొంచెం రండమ్మా, మా పరిస్థితులు బాగోలేదు, మా పరిస్థితుల కొరకు ప్రార్థన చేయండి, మేము కృతజ్ఞత ప్రార్థన పెట్టుకుంటున్నామంటే వెళ్ళకపోవటానికి నీకు మనసు ఎందుకు రావట్లేదంటే, మన తిండికో నువ్వు మనుషుల వైపు చూడటం ఎందుకు నీకు ఆ మనుషుల వైపు చూడటం? అక్కడ దేవుడు వాళ్ళ, ఇప్పుడు దేవుడు ఆజ్ఞ లేనిదే వాళ్ళు మాట్లాడగలరా నీ దగ్గరికి వచ్చి? నిన్ను రమ్మని వాళ్ళు ఆహ్వానించినప్పుడు వెళ్ళాలి, అంతేగాని తిండి కోసం వెళ్ళాము ఏంటి ఈ మాటలు దేవుడికి నచ్చట్లేదు. ఈ మాటలు అస్సలు నచ్చవు. నువ్వు వెళ్ళి వాళ్ళ కుటుంబం కోసం ప్రార్థన చేయి, అదవుతుందా? వాళ్ళ కుటుంబం మారాలని ప్రార్థన చేయి. వాళ్ళ కుటుంబంలో ఏ సైతాను కూర్చున్నాడు, వాళ్ళ ప్రార్థన శక్తి సాలకేగా నిన్ను అడుగుతున్నారు రండి అని. సంఘమంతా కూడి వచ్చి ప్రార్థన చేస్తే అక్కడ మా పట్ల దేవుడు కార్యం చేస్తాడు ఒక నమ్మకంతో విశ్వాసంతోనే అడిగేది. వెళ్ళటానికే మనసు రావట్లేదు. ఈ రోజున ఏమైపోతున్నారంటే పతనం అయిపోతున్నారు. ఏమైపోతున్నారు? నాశనం అయిపోతున్నారు ఆచార భక్తి చేయటం వల్లే. ఇక్కడ ఆది సంఘం ఎలా కూడుకొని ఉందంటే, ఆ ఆది సంఘం నిరంతరము కూడుకొని ఉందంట. ఫస్ట్ పేతురు గారి ద్వారా ఒక సంఘం ఏర్పడింది. ఆ సంఘం ఎప్పుడూ నిరంతరము ఉదయం రాత్రికాల సమయంలో సాయంత్రం అంతా పని చేసుకుంటాం, పొద్దున్నే రాత్రి అంతా వెళ్ళి వాళ్ళందరికీ సువార్త చెప్పడం. ఇది ఎడతెగక రొట్టె విరిచేట యందు ప్రార్థన ఉంది, ఎడతెగక దేవుని ప్రార్థన చేస్తూనే ఉందంట సంఘం. అర్థమవుతుందా? అందరు కుటుంబాలకి ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబంగా రోజు ప్రార్థనలు పెట్టుకోవడమే ఆ సంఘం. అలా జీవించింది కాబట్టి ఆది సంఘం రోజున పేతురు గారు నిలబెట్టుకున్నారు. ఈరోజు ప్రార్థన చేయటాలంటే ఎవరైనా ఇంటికి రమ్మంటే అమ్మో వాళ్ళ ఇంట్లో దయ్యాలు ఉన్నాయి, ఏ దయ్యాలు నిన్ను నట్టేస్తాయా? చాలా వరకు విన్నా నేను ఈ మాటలు. అబ్బో వాళ్ళ ఇంట్లో 10 దయ్యాలు ఉన్నాయి, 10 దయ్యాలు ఉంటే 2000 దయ్యాలు పోగొట్టిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. అర్థమవుతుందా? 2000 దయ్యాలు పోగొట్టే శానా దయ్యాన్ని పోగొట్టే పరమ తండ్రి మన దగ్గర ఉన్నాడు. నీకేంటి భయం? చాలామంది ప్రార్థనకు అరే వాళ్ళ ఇంట్లో దయ్యాలు ఉన్నాయన్నా ఏమంటారు, వాళ్ళ ఇంట్లో పెద్ద దయ్యాలు ఉన్నాయి, అందుకే మనం వెళ్తే మనకు అంటుకుంటాయి. పిరికివాడు దేవునికి ఏమన్నాడు? పిరికివాడు దేవుని రాజ్యానికి వారసుడు కాదన్నాడు. ఇప్పుడు వాళ్ళు నిన్ను అడిగారు, అమ్మా నా ఇంట్లో ప్రార్థన చేయి రామ్మా, నా ఇంట్లో పరిస్థితి బాగాలేదు, ఆ దయ్యాలు ఆ సాతాను నన్ను పట్టి పీడిస్తుంది అన్నప్పుడు నువ్వేం చేయాలి? నీకు ఒక ఆయుధం ఇచ్చాడుగా ప్రార్థన చేయడానికి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం కూడి ప్రార్థన చేస్తే వారి మధ్య నేను ఉంటానని దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు నువ్వు వెళ్తే, నువ్వు నలుగురు కూడి ఉంటే అక్కడ దేవుడు అడుగు పెడితే నీ మీదకి ఏది వస్తుంది?
ఆ? భయం, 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 భయం దేవుడికి మెచ్చదు. ఎన్ని దయ్యాలున్నా సరే ఒకటే, సైన్య దయ్యాన్ని వెళ్ళగొట్టిన దేవుడు. ఏంది? దయ్యాలని వణికిపోయిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ధైర్యంగా వెళ్ళాలి ముందుకి. ఈ రోజున పరిస్థితులు దిగజారిపోతున్నాయి అన్నమాట. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీరు ఆచార భక్తే చేయటానికి వీలు. ఆచార భక్తిగా ఉంటే దేవుడికి నచ్చట్లేదు. అందుకే ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు, అయ్యా ఆచారం వద్దు, వాక్యాన్ని ధ్యానించు, ఆయన మాటలు నిరంతరం నీ హృదయంలో ఉంచుకోమని దేవుడు చెప్తున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.